అందరికీ నమస్కారం. కలలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవ్వరికీ చెప్పకండి. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. కలలు కనడం అందరి జీవితంలో చేసే కామన్ థింగ్. కొన్ని కలలు మనకు పట్టలేని సంతోషాన్ని ఇస్తాయి. మరికొన్ని కలలు లేనిపోని టెన్షన్కి తీసుకొస్తాయి. కొందరు కలలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలు అని అంటారు. మరికొందరు అదంతా ఏం ఉండదు, మీరు ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో అవే మన కలలు వస్తాయి అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఇవి కనిపిస్తే అది మీ మరణానికి సంకేతమట. నమ్మకపోయినా తెలుసుకోవడంలో తప్పులేదుగా. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పుకోకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితులు అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచన తెలియజేస్తాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి పూర్తిగా చూడండి. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు 15 రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దానిని ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఇలాంటి కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణమే కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని మీరు కలలో చూస్తే త్వరలోనే మీ సంపద పెరిగిపోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మారి ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద 2 లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారాన్ని మీరు పాటించడం వల్ల పీడకలల సమస్యల నుంచి మీరు త్వరగా బయటపడవచ్చు. మీ కలలో పాముల కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలానే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదం. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్టు కనిపించినట్లయితే చాలా శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి.
అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం. భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్టు కల వస్తే మీకు త్వరలోనే గాయాలు అవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్టు కలలు వస్తే త్వరలోనే మీ కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మన కలల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్టు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు పెళ్ళి అయినట్టు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. పరిచయం లేని స్త్రీ వెళ్తున్నట్టు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఉదయం 3 గంటల మధ్య సమయంలో ఎంతో శక్తివంతమైనది. దీన్ని మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. దేవాలయాలు, విగ్రహాలు, భగవంతుని పూజించినట్టు కలగన్నట్లయితే భగవంతుని ఆశీస్సులు మీపై ఉంటాయని శుభ సూచకం. కలలో ముద్దు, దేవత దూతలు, వివాహిత పురుషులను చూడడం మీకు చాలా మంచి సంకేతం. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. మీ కలలో పూల చెట్టు, ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు, బిల్వపత్రం, తులసి మొదలైన దివ్య వృక్షాలు కనిపిస్తే జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయని అర్థం. మీ కలలో తల్లిదండ్రులు, చిన్నపిల్లలు, గర్భిణులు, తెల్ల గుర్రం, ఏనుగులు వస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. వేద మంత్రాలు, భగవంతుని మంత్రం పఠిస్తున్నట్లు కలగన్నట్లయితే మీకు సమాజంలో మంచి స్థానం, గౌరవం లభిస్తుందని అర్థం. మీరు గుర్రపు స్వారీ చేయాలని కలలు కన్నట్లయితే మీ ముఖం అద్దంలో చూసుకోవడం, ఆకు కాయలు తినడం, చంద్రుడిని చూడడం వంటివి మీ జీవితంలో సంతోషం, శాంతిని పొందుతాయని మీకు మంచి సంకేతం. ఒక వ్యక్తి తన మరణాన్ని తన కలలో చూసినట్లయితే కలల సైన్స్ ప్రకారం అలాంటి కల శుభప్రదమైనది. ఈ కల గురించి ఎవరితోనూ పంచుకోనప్పుడు మాత్రమే దాని ప్రయోజనం చేకూరుతుంది. అలాంటి కల రాబోయే ఆనందాన్ని సూచిస్తుంది. అందువల్ల ఈ కల గురించి ఎవరికైనా చెబితే వచ్చే ఆనందం దూరమవుతుంది. ఒక వ్యక్తి కలలో దేవుడిని చూస్తే ఉద్యోగ సంబంధిత సమస్యలు త్వరలోనే పరిష్కారమవుతాయని సంకేతం. ఇంకా ఉద్యోగానికి సంబంధించిన ఏదైనా శుభవార్త అందుకోవచ్చు. ఇక అలాంటి కలను రహస్యంగా ఉంచాలి. ఒక వ్యక్తి కలలో తన తల్లిదండ్రుల నీరు త్రాగడం చూస్తే అది మంచి కలగా పరిగణించబడుతుంది. అలాంటి కలలను ఇతరులతో పంచుకోకూడదు. ఈ కలలు వ్యక్తి పురోగతికి సంబంధించినవి. వాటిని ఎవరితోనైనా పంచుకుంటే ప్రగతిని అవరోధంగా మారుతాయి. కలలో వెండి కలశం కనిపించడం శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ కల నెరవేరుతుందని చెబుతారు. ఈ కల గురించి ఎవరికైనా చెబితే లక్ష్మి వెనుతిరుగుతుంది. అందువల్ల ఈ కలను ఎవరితో, ఇతరులతో అస్సలు చెప్పుకోకూడదు.
తలకు నూనె రాసుకున్నట్లు, నక్షత్రాలు భూమిపైకి రాలుతున్నట్టు కల వస్తే మరణ సంకేతంగా చెబుతారు. కాకులు, నక్కలు, చీమలు, పాములు కరిచినట్టు కల వస్తే అది మీకు ముళ్ళు లాంటిది, మీకు పితృదోషం ఉందని కూడా సూచిస్తుంది. మీరు ప్రమాదంలో, ఆసుపత్రిలో రక్తంతో, ఆయుధంతో కొట్టబడినట్లు కలలో కనిపిస్తే మీకు ఆరోగ్య సమస్యలు ఉండబోతున్నాయని సంకేతం. గుర్రం మీద నుండి పడిపోతున్నట్లు కలలు కనడం, ఇతరులు మీ జుట్టును కత్తిరించడం, మేఘాలు, జూదం, హిమపాతం, సూర్యాస్తమయం, సముద్రం, పిల్లి, అడవులు, వరదలు, కొండపై నుండి పడిపోవడం జీవితంలో సమస్యలను ఎదుర్కొనేందుకు సంకేతం. ఏదైనా చెడు కల వస్తే దేవుడిని జపించడం చాలా మంచిది. మరుసటి రోజు గుడికి వెళ్ళి పూజ చేయాలి. కలలకు పరిధి లేదు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మనం కనే కలల్లో వస్తే వాటికి విభిన్నమైన అర్థాలు ఉంటాయి. అంటే మీ ఒక రకమైన సంకేతం, అపరిచితులతో ఇంకొక రకమైన సంకేతం. ఏ వ్యక్తికైనా ఇది సాధారణంగా వచ్చే కల. ఎక్కువ కాలం అతడి దృష్టి మార్చేలా స్వప్నం ఇది. అంతేకాకుండా వారిని ఆశ్చర్యపరిచే కల. అయితే ఎక్కువ శాతం ఇలాంటి కలలు ప్రజలు మర్చిపోతుంటారు. అయితే కొందరికి మాత్రం ఇలాంటి స్వప్నాలను మర్చిపోవడం అంత సులభం కాదు. వీటి చాలా రోజుల వరకు ఆలోచిస్తూనే ఉంటారు. అసలు ఈ కల ఎందుకు వచ్చిందా అని తనలో మదన పడిపోతూ ఉంటారు. ఫలితంగా మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కలలో మీ ప్రేమికులు లేదా మీ భాగస్వామి ఉన్నట్లు వస్తే విభిన్న విభిన్న అర్థాలు. అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమానుబంధం ఎంతో మెరుగ్గా ఉందని, మీ దాంపత్య జీవితం ఎంతో సౌకర్యంగా ఆనందదాయకంగా ఉందని అర్థం చేసుకున్నట్లు. ఇది కాకుండా మీ భాగస్వామి నుంచి మీకు కావాల్సినంత అదృష్టం ఉందని తెలుసుకోవచ్చు. కాబట్టి మీ కలలో మీ భాగస్వామిని వస్తే చాలా మంచిది. మీ దాంపత్య జీవితం ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. అలాగే నిజ జీవితంలో వ్యక్తులు చాలా మంది సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటారు. ఇలాంటి వారు వస్తే మాత్రం అస్సలు మంచి కాదు. అలాగే కలలకు ఒకే అర్థం ఉంటుంది, అర్థం చేసుకోవచ్చు. కలలో మీకు ఇష్టమైన నటి లేదా నటుడు వస్తే, కల వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ వ్యక్తిగత జీవితం పైన ప్రభావం చూపుతుంది. ఒకవేళ మీకు ఇష్టమైన నటులు వస్తే అది చాలా మంచిది. అలాగే నటీనటులు ఇదివరకు ఎప్పుడు చూడని వ్యక్తితో కలలు వస్తే మీకు మీరే ఆకర్షితులవుతారని అర్థం. ఇలాంటి కలల వల్ల భయం భయంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే ఇవి ఎంతో ప్రత్యేకమైనవి. మీ నిజ జీవితానికి ఈ కల అర్థాన్ని ఇస్తాయి. మీ నిజ జీవితంలో కొన్నింటిని మీరు మెరుగుపరుచుకోవాలి. ముఖ్యంగా మీ భాగస్వామితో ఓపెన్గా మాట్లాడే సమస్యలను మీరు పరిష్కరించుకొని పరిష్కారాన్ని కనుగొనాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.